హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటా వీడియో అంటారా? మీకు అర్థమైపోయి ఉంటుంది ఈ పాటికి. మా గార్డెన్లో కాకుండా కింద గ్రౌండ్లో మనకు మంచి తమలపాకు అండి. 5 ఇయర్స్ అంటే 6 ఇయర్స్ ఇప్పుడు నుంచి ఉందనమాట. అసలు ఎంత ఆకు అంటే నేను ఎక్కడ తమలపాకు అంతగా చూడలేదండి. ఎంతగా విపరీతంగా పెరిగిన తమలపాకుని కింద గ్రౌండ్లో ఉంది అంటే మట్టిలో అనుకుంటున్నారా? అస్సలు కాదండి. కింద గ్రౌండ్లో చిన్న మా సిమెంట్ది ఇలా కట్టించుకున్నాము ఒక 4 అంగుళాల హైట్తోని, దానిలో మాత్రమే. అది నేను 6 ఇయర్స్ బ్యాక్ పెట్టాను. ఇప్పుడు ఎంత విపరీతంగా పెరుగుతుంది నాకు అసలు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఏంటి అసలు ఎంత పెరుగుతుంది ఏంటా అని అనేసి. ఆ గ్రౌండ్లో పెట్టింది పైకి తాడు కట్టేసరికి చూడండి ఎంత వచ్చింది చూసారా? పెద్ద పెద్ద ఆకులతో ఇలా వచ్చింది అనమాట. అసలు దీనికి ఇంకా స్పెషల్ కూడా ఉందండి. ఇదిగోండి, దీనికి ఇలా కాయలు వస్తాయి. దీనికి ఇది ఒక రకం తమలపాకు. తమలపాకులో చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. దీనికి ఇలా వస్తుంది. ఇది ఒక మంచి మెడిసిన్ అంటే మనం మిరియాలు అవన్నీ ఎలాగా మనం మెడిసిన్గా మంచిదని వాడతామో అలాగే ఇది ఒక చిన్న ముక్కగా తిన్నామంటేనండి అసలు ఎంత ఘాటు ఉంటుందో తెలుసండి. రోజుకి దీనిలో సగం ముక్క తిన్నా కూడా చాలా చిన్న ముక్కగా అసలు అంత ఫ్లేవర్ ఘాటు వస్తుంది అనమాట. ఇవన్నీ డ్రై చేసుకొని కూడా వాడుకుంటారు మెడిసిన్గా వాడుకోవడానికి. అలాగే తమలపాకు ఉపయోగాలు అయితే మనం అసలు ఎంత చెప్పినా తక్కువే. మన అందరి గార్డెన్లో తప్పనిసరిగా పెంచాల్సిన మొక్క, అసలు పెంచాల్సిందే అనేసి అంటే కుండీల్లో పెంచుకోవచ్చు, మాకు మామూలు తీగజాతిలాగా పెంచుకోవచ్చు, బుష్ వెరైటీ లాగా కుండీలా ఎప్పుడు కూడా ప్రూనింగ్ చేస్తుంటే బుష్ వెరైటీ లాగా పెట్టుకోవచ్చు, తీగడానికి అవకాశం ఉంది అనుకున్న దగ్గర కట్టుకోవచ్చు. కానీ దీనికి మాత్రం యూనివర్సల్ సాయిల్ మిక్సే. అది ఇంతకీ ఏం వేస్తున్నారండి ఎంత బలంగా ఉంది చెప్పమంటారా? మన మొక్కలకు డైలీ మీరు వీడియోస్లో చూస్తున్నారా, అయ్యే మిగిలితే వేస్తున్నాం, లేకపోతే లేదండి. డైలీ వాటరింగ్ మాత్రం ఇస్తామండి. వాటరింగ్ ఉండాలి, ఆకులు కదా వాడిపోతూ ఉంటాయి. అలాగే ఇదేంటంటే మనకి ఆకులు తమలపాకు అయితే మాత్రం ఫుల్ హెల్త్ బెనిఫిట్స్. ఆ హెల్త్ బెనిఫిట్స్ అంటే దీంట్లో అయితే హెల్త్ ఏం చేస్తామంటే రోజు అంటే ఇది బజ్జీలు వేసుకుంటాం, అందరికీ తమలపాకు బజ్జీ వేస్తాం, అందరికీ తెలిసిందే. అది కాకుండా నేను రసం కూడా చేస్తానండి. చారు చేసేటప్పుడు ఒక 2-3 ఆకులు సన్నగా తరిగి అందులో ఏదొస్తా మరిగిన తర్వాత ఆకులు తీసి పోపేసుకుంటాం, మంచి ఫ్లేవర్ వస్తుంది. కాల్షియం ఇప్పుడు మా ఏజ్ వాళ్ళకి ఏంటి, అలాగే జీర్ణాశయానికి జీర్ణం అవడానికి ఏంటి, హెల్త్ బెనిఫిట్స్ ఏంటి, అవన్నీ చాలా చాలా ఎక్కువ ఉన్నాయండి. అదే కాకుండా అసలు ఇవన్నిటి గురించి చెప్పాలనేసి అంటే జీర్ణాశయానికి కాల్షియమే కాకుండా అసలు ఇది రోజు ఒక ఆకు మేము తింటే అసలు కొన్ని రోగాలు మన దగ్గర చేరవటండి. ఒక ఆకును కానీ మనం ఒక రోజుకు ఒక ఆకు కానీ నమలగలిగితే చాలా రోగాలు మనం ఆపిన వాళ్ళం అని అవుతాం అనమాట. అంటే అంత ఇమ్యూనిటీని కూడా ఇస్తుంది. పూర్వం భోంచేయగానే తమలపాకు వేసుకుండేవారండి, చక్కగా తమలపాకు కిల్లి వేసుకుండేవారు అనమాట. ప్రతి ఇంట్లో ప్రతి పెరట్లో కూడా అప్పట్లో ఉండేవి. ఇప్పుడు మళ్ళీ మన మిద్దె తోటదారులందరం కూడా చక్కగా తమలపాకును పెంచుకుంటున్నాం. పూజకే కాకుండా నేను పూజ గురించి చెప్పలేదు చూస్తే పూజ అందరికీ తెలిసిందే. ఆ రోజు నేను చక్కగా దేవుడికి కింద మా గ్రౌండ్లో చూసారు, చక్కగా పూలు కోసుకొస్తాను, రోజు రెండు తమలపాకులు దేవుడి ముందు పెడతాము, చక్కగా పూజ చేసుకుంటాము. రోజు ప్రసాదం దీనిలోనే పెడతానండి నేనైతే మాత్రం. చక్కగా ఈ విధంగా మన తమలపాకు పూజకే కాకుండా ఆరోగ్యానికి, ఆహ్లాదానికి ఈ మొక్క ఇంట్లో ఉండడం వల్ల లక్ష్మీప్రదం కూడానండి చాలా అసలు. అయితే ఇప్పుడు ఇంతగా పెరిగిపోయింది, విపరీతంగా పెరిగిపోయింది. ఇప్పుడు దీన్ని ఏం చెయ్యాలి ఎంత పెరిగిపోయింది, ఇంకా మాకు ఇబ్బందిగా ఉంది. ఇక్కడ చూసారా, మాకు ఇది వాష్ ప్లేస్, ఇక్కడ మిషన్ ఉంది, ఉన్నదేమో కాస్త ప్లేస్. ఇటు సైడ్ కింద నుంచి ఒక ఫ్యాషన్ రూట్ ఒకటి తీసుకొచ్చి పెట్టాను. అలాగే ఈ కాస్త ప్లేస్లోనే మాకు నడవడానికి ఇబ్బందిగా ఉందంటే దీన్ని ఎలా తగులుతూ వెళ్తే నాకు బాధ అనిపిస్తుంది, మొక్కలు నలిగిపోతున్నాయని. అందుకే నేను ప్రూనింగ్ ఎప్పటికప్పుడు ప్రూనింగ్ అయితే చేస్తానండి. చేయకపోతే మాత్రం ఇంకా అసలు దీనికి ఇంకా తాడు కట్టి ఫస్ట్ ఫ్లోర్కి ఆపేసాను కాబట్టి ఇక్కడతో ఇలా ఉందండి. లేకపోతే మాత్రం పైకి ఇంకా సెకండ్ ఫ్లోర్ కూడా ఎక్కిపోయే స్పీడ్లో ఉందన్నమాట. కాబట్టి తమలపాకును మాత్రం ప్రతి గార్డెన్లో కూడా పెంచండి. ఇది చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నది. మనం రోజు పూజకి అనుకుంటాం కానీ కాదండి, ఆహారంలో భాగంగా చేసుకోండి. ఆహారంలో భాగము అంటే ఏం చేయాలండి అంటారా? నాకైతే దీన్నైతే నేనైతే చక్కగా తమలపాకు రైస్ కూడా చేశానండి, చాలా బాగుంటుంది. మీరు యూట్యూబ్లో ఒకసారి సెర్చ్ చేయండి. సుమన్ టీవీ ఛానల్లో అయితే ఈ నా రెసిపీస్ ఉంటాయండి. సుమన్ టీవీలోని నా రెసిపీస్ వామాకు పచ్చడి, నల్లేరు పులుసు, అలాగే తమలపాకు బిర్యానీ, ఇలాగ అంతరించిపోయిన ఈ వంటకాలన్నీ కూడా మళ్ళీ తీసుకురావాలని ఒక చిన్న ప్రయత్నం చేస్తూ ఇవన్నీ కూడా చేస్తూ ఉంటానన్నమాట. చూసారా అందుకే ఈ కాస్తకి ఎంత ఆకు వచ్చిందో ఇదంతా కూడా ఇప్పుడు నేను తీసేస్తున్నాను. అయితే ఇలా తీసేస్తున్నాం కదండి, మరి ఎలాగా నెక్స్ట్ ఇదేం చేస్తారు అనుకుంటున్నారా? అది కూడా చెప్తాను. ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నా ఈ తమలపాకు మన ఒక్కరికే కాదండి, మొక్కలకి కూడా ఒక ఔషధమే ఇది. ఇప్పుడు దీంతో మనం ఒక మంచి ఎరువు అయితే తయారు చేయబోతున్నాను నేను. ఇదంతా కూడా ఇప్పుడు ఈ విధంగా ప్రూనింగ్ చేసేస్తున్నాను. చేయకపోతే ఇంకా పెరిగిపోయి పండిపోయి కొన్ని రోజులకి మొక్క ఎక్కువ ఎదుగుదల వచ్చేసినా కూడా మనం ప్రూనింగ్ చేయకపోతే పాడైపోద్దండి. మనం ఎక్కువ ఎదుగుదల వచ్చేసింది, ఇంకా విపరీతంగా ఆకులు ముదిరిపోతున్నాయి, ఇంక ఇలా వదిలేస్తే కొన్ని రోజులకి ఏమవుతుంది, ఆకులు ముదిరిపోయి కొమ్మలు కూడా ముదిరిపోతాయి. కొమ్మలు ముదిరిపోయిన దగ్గర నుంచి మళ్ళీ కాండం ముదిరిందంటే అసలు మొక్కకి ఎఫెక్ట్ అయిపోద్ది అనమాట. అందుకే ఇప్పుడు మనం ప్రూనింగ్ చేసాము, వచ్చేదేమో శ్రావణ మాసం. ఏం చేస్తాం అప్పుడు? ఇది చక్కగాను బాగా పెరుగుతుంది. పూజలకి అందరికీ, మాకు వీధిలో వాళ్ళకి అందరికీ కూడా చక్కగా ఇవి ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి చక్కగా కోసుకెళ్తారండి. నాకు చాలా సంతోషం వేస్తుంటుంది. మన దగ్గర ఈ మొక్కను బట్టే కదా అందరూ హ్యాపీగా మన ఇంట్లో చెల్లి కోసుకుంటున్నారు అనేసి. అయితే ఇక్కడితో అయిపోలేదండి, ఈ తమలపాకు ఇక్కడే పెరిగింది, ఇక్కడే కోస్తున్నాను అనుకుంటున్నారు కదా. కింద గ్రౌండ్లో కూడా అసలు ఎందుకంటే ఎక్కడ పుట్టింది ఏంటో చూపించలేదు కదా, మీకు చూపిస్తాను. అంటే ఇది ప్రూనింగ్ అయిపోతే కిందకు కూడా వెళ్దామండి, కిందకు కూడా వెళ్దాము, చూపిస్తాను. ఇదంతా ప్రూనింగ్ ఎందుకు చేస్తున్నానంటే మొక్క కోసం, మొక్క పాడవకూడదు, ఆరోగ్యంగా మళ్ళీ పెరగాలి. వచ్చేది శ్రావణ మాసం, మంచిగా కొత్త కొత్త చిగురులతో మళ్ళీ మాకు పూజలకి, మాకు అందరికీ వీధిలో వాళ్ళకి, మాకు ఫ్రెండ్స్కి ఇవ్వడానికి అందరికీ కూడా ఉండాలి. అలాగే మొన్న మనకు గార్డెన్ మీట్ అయింది. గార్డెన్ మీట్లోనైతే అసలు కింద పెరిగి ఇలా గచ్చు మీదకి ఇలా వచ్చేసిందండి. ఇక ఈ కిందకి ఇలా పెరిగి ఇలా కూడా పెరిగేసింది అనమాట. అయితే అసలు ఆ గచ్చు మీద పెరిగి ఇలా ముందుకు వచ్చేసింది. అప్పుడు అంతా కూడా చక్కగా ప్రూనింగ్ చేసి, మనకు మీటింగ్ ఉందంటే ఏ మొక్కలు ప్రూనింగ్ చేయబుద్ది కదా, మీటింగ్ రోజు మాత్రం మొత్తం ప్రూనింగ్ పెట్టేస్తారండి. ఏ మొక్కలు ఉన్నాయి అవన్నీ నీట్గా మంచి మంచి కొమ్మలను సెలెక్ట్ చేసేసి నేను మీటింగ్ పట్టుకెళ్ళి మొత్తం అందరం షేర్ చేసుకుంటాం అనమాట.
ఉన్న కొత్త కొత్త గార్డెనర్స్ కూడా జాయిన్ అవుతూ ఉంటారు, అలాగే వాళ్ళందరికీ పనికొస్తాయి అనేసి ఉంటుంది. ఆల్రెడీ ఇంచుమించు అందరు తమలపాకు అయితే మాత్రం ప్రతి గార్డెనరు చక్కగా బాగా పెంచుతున్నారు, అదైతే ఇబ్బంది లేదు. కాబట్టి తమలపాకు మొక్క మనకే కాకుండా చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నదేనండి ఇది. తమలపాకుని ఎప్పుడు కూడా మనం నిర్లక్ష్యం చేయొద్దు. దీనికి అసలు పెద్దగా పోషణ అయితే ఇవ్వక్కర్లేదండి. ఆకుకూర, ఇది ఆకుకూర లాంటిదే కాబట్టి మామూలుగా మనం అన్ని మొక్కలకి వేస్తున్నదే ఇవ్వాలి తప్ప ప్రత్యేకంగా అయితే ఏం అక్కర్లేదు. చూసారు కదా, చక్కగా మొత్తం తీసేసాను, ఇదంతా కూడా ఖాళీ అయింది. ఇప్పుడు చక్కగా ఫ్రెష్గా మళ్ళీ చిగుర్లు వస్తాయి, ఏం భయపడక్కర్లేదండి. ఇలా ప్రూనింగ్ చేయకపోతే మాత్రం మొక్క పాడైపోద్దండి. కంపల్సరీగా ప్రూనింగ్ అయితే పడాలి. ఎప్పుడు అంటే బాగా ముదిరిపోతుంది, ఇంకా ఎక్కువ అయిపోయింది అనుకున్నప్పుడు. నాకు నెక్స్ట్ శ్రావణ మాసంకి కొత్త వర్షాలకి మంచిగా చిగుర్లు వస్తుంది. అయినా రాకపోయినా బోల్డ్ ఆకు అయితే ఉంది, అదంతా కూడా చూపిస్తాను. ఇదంతా కూడా ఇప్పుడు నేను ఏం చేస్తాను అనేది కూడా మీకు చెప్తాను. ఈ ఆకులతో కూడా మనం మంచిగా మంచి ఎరువునైతే తయారు చేసుకోవచ్చు, మంచి ఎరువు తయారు చేసుకోవచ్చు అండి చక్కగా. ఇంకా కింద కూడా ఉంది, ఇదిగోండి నేను మొన్న మీటింగ్ కూడా ఇంత ఆకు పట్టుకెళ్ళి చక్కగా పనిచేశాను. ఒకసారి ఇంక మొక్క ఇంకెంత ఉందో చూద్దాం పైనుంచి ఒకసారి. ఇదిగో నేను అది తీసేసినా కూడా చక్కగా ఎంత ఉందండి కిందకి. మనం కిందకి వెళ్ళి కూడా చూద్దాం. చూసారు కదా ఎంత అడవిలా ఉందన్నమాట. అందుకు నేను ప్రూనింగ్ చేశాను. ఓకేనా? ఇప్పుడు కొంచెం ఇక్కడ ఫ్రీగా గాలాడుతూ కొత్త చిగురు రావడానికి మళ్ళీ మనం అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతాం అనమాట. దీంతో మంచిగా మంచి కంపోస్ట్ తయారు చేసుకోవచ్చు చెప్తాను. మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ కంపోస్ట్ కూడాను. ఫ్రెండ్స్, మా మొక్క కింద ఎక్కడుందంటే ఇలాగ మాకు బయట బాల్కనీకి అవతల వైపు బావి ఒకటి ఉంటుంది, చూస్తున్నారు కదా, బావి అంటారు, నుయ్యి అంటారు కొన్ని ప్రాంతాల్లోని. చక్కగాను ఇదైతే మాకు సెంటిమెంట్ ఉంచుకున్నామండి. పక్కన మోటార్ ఉన్నా కూడా మాకు ఇది ఇష్టం, నుయ్యిని మాత్రం పూడ్చడం ఇష్టం లేక ఉంచుకున్నాము. అలాగే ఇక్కడ మునగ, మల్టీవిటమిన్ కింద చక్కగా వాడుకోవడానికి ఇలాగా ఇక్కడ ఉందండి తమలపాకు మొక్క. అసలు చూసారా, భూమి అంతా ఇలా పాకిరేస్తూ ఉంది. అలా క్లోజ్డ్గా ఉంటే మనకు భయం వేస్తుంది కదా, పాములైనా కప్పలైనా అన్ని చేరతాయి ఇక్కడ అనేసి. అందుకే నేనైతే మాత్రం మంచిగా ప్రూనింగ్ చేయడానికి ఇది చేస్తున్నాను. పైన ఆకు చాలా ఉంది కదండి. ఇప్పుడు మనం ప్రూనింగ్ చేసి ఇప్పుడు అర్జెంటుగా ఆకులు రాకపోయినా కూడా, శ్రావణ మాసం వచ్చేసినా కూడా మంచిగా బోల్డ్ అన్న ఆకులు అయితే ఉన్నాయి. ఇప్పుడు దీన్ని మంచిగా ప్రూనింగ్ చేద్దాం. మంచిగా ప్రూనింగ్ చేసేసి చక్కగా అయితే కంపోస్ట్ చేద్దాం. మంచి మొక్కలకి మంచి ఎరువును తయారు చేద్దాం. అసలు మనకి ఇప్పుడు వరకు మనం ఏంటంటే తమలపాకులో మన హెల్త్ బెనిఫిట్సే చెప్పాం. మొక్కలకి కూడానండి ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వలన, ఈ ఫర్టిలైజర్లు మనం అన్ని తయారు చేసి ఇలా మొక్కలకి ఇవ్వడం వల్ల పచ్చదనం అండి, మంచి పచ్చగా ఆరోగ్యంగా ఎదుగుతాయి, ఎటువంటి జబ్బులు లేకుండా ఎదుగుతాయి అన్నమాట మొక్కలు కూడాను. కాబట్టి నేను ఎప్పటికప్పుడు నా వీడియోలో చూస్తున్నారు కదా, ఇంతకుముందు నేనైతే మాత్రం తమలపాకు ద్రావణం ఇప్పుడు ఇస్తున్నాను, కానీ ఇంతకుముందు ఒక లాస్ట్ ఇయర్ కూడా ఒకసారి ఇచ్చానండి. ఇలా విపరీతంగా పెరిగినప్పుడు అలాగ ఇస్తూ ఉంటాను.
అయితే మొన్న పొన్నగంటి ద్రావణం ఒకసారి ఇచ్చాను. అలాగే మునగాకు ఇవ్వచ్చు, అరిటాకు ఇవ్వచ్చు, తమలపాకు ఇవ్వచ్చు, వామాకు ఇవ్వచ్చు. ఇలాగ మన దగ్గర ఉండిపోయిన ఆకులు ఏవైనా కూడా ఇలా మంచిగా ద్రావణం చేసి ఇవ్వడం వలన చాలా మంచిది. అందులో అన్నిటికన్నా తమలపాకు మరి మెడిసినల్ ప్లాంట్ కదండి, ఇది మంచి రిచ్ కాల్షియం మెడిసినల్ ప్లాంట్ కదా, మొక్కలకి మంచి బలాన్ని పెంచుద్ది అనమాట. కాల్షియం లోపం వల్ల పళ్ళు సరిగా పెరగకపోవడం ఇవన్నీ కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి మనకి మొక్కల్లోని. దాన్ని ఈ లిక్విడ్ ఇవ్వడం వలన సాయిల్లోని ఇది కూడా పోతుందండి. ఆ తెగుళ్ళు సాయిల్లో ఏమైనా తెగుళ్ళు ఉన్నా కూడా పోతుంది, వేరు తెగుళ్ళు ఉన్నా పోతాయి, మంచి క్రాప్ వస్తుంది, కాల్షియం ఉంటుంది మొక్కలకి, చాలా చాలా మంచిది. కాబట్టి ఎప్పుడైనా ఆకులు ఉంటే మాత్రం మీరు అసలు వేస్ట్ చేయకండి. ఎక్స్ట్రా ఉంటే చిన్న మొక్క ఉన్న వాళ్ళు కొంచెం కొంచెం ఆకులు మనం వాడడం, కొన్ని నెలల్లో వాడడం, కొన్ని నెలల్లో వాడుతూ, కొన్ని అసలు ఉండిపోతుంటే అలా పండిపోయి ఎండిపోతుంటే కొన్ని గార్డెన్లో చూస్తుంటే వాటిని చక్కగా వినియోగించుకుందాం. మన ఇంట్లోకో గార్డెన్లోకో దేనికో దానికి మంచిగా అయితే వినియోగించుకుందాం. వినియోగించుకుంటే చాలా మంచిదండి. కాబట్టి నేనైతే ఈరోజు ఈ పని చేస్తున్నాను. ఎందుకంటే వర్షాలు ఒకటి ముసురులు పెట్టేస్తున్నాయి, ఎంత ఎక్కువగా ఉండడం మంచిది కాదు. ఇంత ఆకైతే వచ్చిందండి, ఎంత పెద్దది చక్కగాను. ఇదిగోండి ఈ విధంగా మొత్తం నీట్గా పైకే ఉండేలాగా ఉంచి కింద బూజుగా లేకుండా చేసేసాను, గుబురుగా లేకుండా. చాలా హ్యాపీగా ఉంది కదండి. మొక్క కూడా చాలా తేలిగ్గా బాగుంటుంది. అలా దడ్డదిడ్డంగా పెరిగిపోతే మొక్క కూడా సఫర్ అవుద్ది, చింపురు జుట్టులాగా అనమాట మనకి. చూసారా నీట్గా చేసాము, చక్కగా బాగుంది. కింద ఇది కూడా చెప్పాను కదా భూమిలో కాదండి అనేసి సిమెంట్ దీంతో మరి చిన్న తొట్టు కట్టి చదువు పైన నీరు రావడానికి పైప్ కూడా పెట్టాము అక్కడ బయట నీరు వచ్చేయడానికి. ఈ విధంగా సెట్ చేసుకుంటే అసలు ఏం నచ్చిందో తెలియదు మన తమలపాకు తల్లికి, భలే విపరీతంగా పెరుగుతుంది చక్కగాను. డైలీ వాటరింగ్ మాత్రం ఇస్తామండి కంపల్సరిగాను, వాటరింగ్ మాత్రం ఇవ్వాలి, ఎందుకంటే ఆకులు వాడిపోతాయి లేకపోతే. చక్కగా అప్పుడప్పుడు మామూలు లిక్విడ్స్ అయితే ఇస్తుంటాం. ఇదండి, ఇదే మోపు అయితే పైకి పట్టుకెళ్తున్నాను. పైన కూడా కొన్ని కోసాం కదా, అవి ఇవి కలిపి ఇప్పుడు నేను ఫర్టిలైజర్ ఎలా తయారు చేసుకుంటున్నానో చూద్దాము. ఇంత మోపు చక్కగాను పైకి పట్టుకెళ్దాం. పైన ఇదిగోండి మా బాల్కనీలోంచి ఇలా మళ్ళీ అక్కడికి తమలపాకు మొక్క దగ్గరికే వెళ్ళాలి. మా ఇంటి ముందు బాల్కనీ కొత్తగా చూస్తున్న వాళ్ళకి మరోసారి చూసేయండి, పాత వాళ్ళకైతే తెలుసు చక్కగాను. ఇదిగోండి ఇప్పుడు కోసినవి ఇవి, ఇక్కడ ఈ ఫ్లోర్లో కోసినవి అవి ఇవన్నీ కలిపి చక్కగా కూర్చున్నానండి. ఉదయాన్నే ఎండ, చక్కగా లేత లేత ఎండలో కూర్చొని ఈ విధంగా ఆకులు కాండము అన్ని సపరేట్ చేసేస్తున్నాను. సపరేట్ చేయకపోతే మరి మన పేస్ట్ చేయడం అవ్వదు కదా. ఆకులు చక్కగాను తీసేస్తున్నాను. తీసేసి మనం మంచిగా మిక్సీ జార్లోనే పేస్ట్ చేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న చిదిమేసే చేత్తో కూడా చేసుకోవచ్చు అండి. కానీ చేయలేం చేత్తోని, కాబట్టి ఇది ఇలా సపరేట్ చేస్తున్నాను. ఆకులు కాండం అంతా సపరేట్ చేస్తున్నాను. ఆ కాండాన్ని కూడా పొగాకు కాడల్లాగా చక్కగా మొక్కలు మల్చింగ్కి, లేకపోతే వీటిని కూడా ఇలా నానబెట్టేసి లిక్విడ్ లాగా ఇచ్చుకోవచ్చు. కాండం ముక్కలు ముక్కలుగా కట్ చేసేసి అవి కూడా నీటిలో నానబెట్టి అది కూడా ఇవ్వచ్చు. ఇలా రకరకాలుగా వాడుకోవచ్చు. కంపోస్టింగ్ అయితే తిరుగుండు సూపర్ కంపోస్ట్. ఒక మెడిసిన్ లాగా ఒక కెమికల్తో చేసే కంపోస్ట్లు ఎలాగా మంచిగా రిజల్ట్ ఇచ్చేస్తున్నాయో అర్జెంట్ అర్జెంటుగా, అలాగే ఇది నేచర్ నుంచి మంచి స్ట్రాంగ్ పవర్ఫుల్ కంపోస్ట్ అవుతుందండి. కాండమే కానీ చెప్పాను మెడిసినల్ ప్లాంట్ అని, దానివల్ల చాలా మంచిది కంపోస్ట్ కూడాను. కాకపోతే మా ఆకులు ఎప్పటికప్పుడు అందరు కోసుకెళ్తే ఎంత ఎక్కువ ఉన్నాయి అని అనుకుంటున్నారు, కానీ ఎప్పటికప్పుడు కోస్తూనే ఉంటారండి. చుట్టుపక్కల వాళ్ళు ఫంక్షన్లు పెళ్ళిళ్ళు ఏవైనా కూడా కోసుకెళ్తూనే ఉంటారు. అయితే చక్కగా ఈ విధంగా నేనైతే మాత్రం దేని దాన్ని సపరేట్ చేసి నీకు కొన్ని వదిలేస్తాను, ఇంకా ఎక్కువైపోద్ది లిక్విడ్ మనకి. ఇదంతా కట్ చేసి లిక్విడ్ చేస్తే తలప్రాణం తోక్కొస్తుంది. కొన్ని తెగులాకులు ఉంటాయి, అవన్నీ చెక్ చేసుకొని తెగులాకులు అంటే పారేసి నీట్గా ఉన్న ఆకులు మాత్రమే ఈ విధంగా నేనైతే పట్టుకెళ్తున్నాను ఇంట్లోకి. కింద నుంచి పైకి తీసుకొచ్చి సపరేట్ చేశాను. ఇప్పుడు ఇది వంటగదిలోకి వెళ్తుంది ఈ బకెట్ అయితే మాత్రం. చక్కగా నాకు ఈ రోజంతా కూడా ఈ పనే సరిపోయిందండి. కానీ మొక్కలకైతే అత్యంత బలమైన మంచి పోషకాలతో పాటు తెగుళ్ళు నివారణ చేసే ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ తయారు చేయబోతున్నందుకు ఎంత కష్టం, ఈ కష్టాలన్నీ మనకేం అనిపించవు. తెగుళ్ళు మాత్రం బాగా పోతాయి. దీన్ని స్ప్రే కూడా చేసుకోవచ్చు, చక్కగా స్ప్రేకి వాడుకోవచ్చు, అన్ని చేసుకోవచ్చు. ఇదిగోండి ఆకులు డైరెక్ట్గా మిక్సీలో వేస్తే నలగవు కదా, అందుకే ఈ విధంగా సన్నగా తరుగుతున్నాను. ఈ విధంగా సన్నగా తరిగి బెల్లం ఎత్తుకెళ్ళి పిసికిసుకుని డబ్బాలో పెట్టుకోవచ్చండి. కాదు నాకు చేతులు నొప్పులు, నేను మరి మిక్సీలో వేస్తే కొంచెం దానిలో ఉన్న తగ్గుతుంది వేడికి, దానిలో ఉన్న కొన్ని విటమిన్స్ తగ్గుతాయి. కానీ కొంచెం సులువైన పని అది కదా, అందుకు చేయబోతున్నాను అనమాట. ఇంతకన్నా సన్నగా కూడా తరగలేము. చక్కగా ఈ ఆకులన్నీ కూడా మిక్సీ పట్టేస్తున్నానండి, ముద్ద చేసేస్తున్నాను. ఇంతమంది చూశారు కదా ఆ విధంగా అనమాట. ఇదిగోండి చక్కగా ఒక గిన్నెకి అయితే వేసేస్తున్నాను. ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. ఆ మిక్సీ పట్టేటప్పుడు కూడా కొంచెం ఇబ్బందులు ఉంటాయండి. ఆకులు తేలిక కదా, బర్ర మనగానే పైకి లెగిసిపోతాయి ఆకులు, దొరకవు. అలాంటప్పుడు మనం ఏం చేయాలి, ఇలాగ నొక్కి చక్కగా పెట్టి మంచిగా వాటర్ వేసి పెట్టాలండి. వాటర్ లేకుండా అసలు చేయలేము, పైకి లెగిసిపోతూ ఉంటాయి అన్నమాట. కొంచెం ఇబ్బంది అయినా కూడా మరైతే తప్పదు. నేనైతే మంచిగా వాటర్ వేస్తున్నాను. చక్కగా వాటర్ వేసేసి పెడదాం. చూడండి ఎలా చేశాను అనేది ఒకసారి మీరు గమనించండి. డైరెక్ట్గా ఏదో ఒకసారి పెట్టేసి మన చట్నీ అయిపోయినంత ఈజీగా అయిపోదండి. ఇప్పుడు పెట్టానా పైకి లెగుస్తూ ఉంటుంది అనమాట, కింద మిక్సీ అవ్వదు. ఇలా కొంచెం మన కింద కూరుతూ ఉండాలి, కొంచెం కొంచెం కూరుతూ మరి కొంచెం వాటర్ అవసరమైతేనే వెయ్యాలి, లేకపోతే అక్కర్లేదు. మరి కొంచెం తడందిస్తే బాగా అవుతుంది అనుకుంటే మరి కొంచెం వాటర్ వేయండి. ఈ విధంగా ఇలా నొక్కుతూ ఉంటే చక్కగా కొంతసేపటికి మంచి పేస్ట్ అయితే తయారైపోద్ది అనమాట. ఈ విధంగా మనం మంచిగా చక్కగా పేస్ట్ని అయితే తయారు చేసేసుకుంటున్నాం. కొంచెం నీళ్ళు అయితే వేస్తున్నాను కదా, చెప్పాను కదండి వేయకపోతే అవ్వదనేసి. అలాగని ఎక్కువ వేసినా కూడా ప్లేట్తో సహా పైకి లెగిసిపోద్దండి, అసలు పలచగా అయిపోద్ది. అంత పలచగా కాకుండా కొంచెం వేసి చూడండి ఎంత బాగా అయిపోతుందో. అలా 2 సార్లు లెగుస్తుంది, మూడోసారికి మంచిగా ముద్ద తయారైపోద్ది అనమాట. కొద్దిగా నీళ్ళు వేస్తూ ఈ విధంగా చేస్తున్న స్మెల్లే అసలు మూత తీసేసరికి ఆ తమలపాకుల స్మెల్ కమ్మగా భలే ఉందండి హాయిగాను. అయితే ఇప్పుడు దీనికి తగినంత బెల్లం వెయ్యాలి. తగినంత బెల్లం అంటే ముద్ద అయితే మాత్రం నాకు ఎక్కువగానే, ఇదిగో చూడండి గిన్నెకి వచ్చింది, ఇంక మిగిలితే ఇంక బకెట్లో కూడా వేసాను. ఇది అది కలిపి దగ్గర ఒక 3 కేజీల వరకు ఉంటుందండి ఈ ముద్ద అంతా. 3 కేజీలకు 3 కేజీలు బెల్లం, ఇట్లా కేజీ బెల్లం వేస్తున్నాను నేను. ఎందుకంటే 3 కేజీలకు 3 కేజీలు వేసి మనం 15 రోజులు ఫర్మెంటేషన్ చేసామంటే మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ తయారైపోయి దాన్ని 6 నెలల పాటు నిల్వ ఉంచుకుని కొద్ది కొద్దిగా తీసి వాడుకోవచ్చు. కానీ నా గార్డెన్కి ఇదంతా కూడా వాడేస్తాను. చూసారు కదండి, కింద పైన ఎన్ని మొక్కలు ఉన్నాయి అన్నిటికీ కూడా వాడేస్తాను. అందుకని 1 కేజీ బెల్లం వేస్తున్నాను అనమాట. ఇంకా ఎక్కువ అక్కర్లేదు, కేజీ సరిపోతుంది. 3 కేజీల ముద్దకి కేజీ బెల్లం వేస్తున్నాను, ఎందుకంటే ఎక్కువ నిల్వ ఉంచడం లేదు. నిల్వ ఉంచాలి అనుకుంటే మాత్రం సేమ్ క్వాంటిటీ వెయ్యాలి. ఇలాగే ఇక్కడ దీనికి ఏంటంటే సేమ్ క్వాంటిటీ అక్కర్లేదు. 15 రోజులు పర్మెంటేషన్ అయిపోయిన తర్వాత మొక్కలకి ఇచ్చేస్తాను. అవి ఇవ్వడం కూడా ఒక వీడియో చేసి చూపిస్తాను. ఇంత పచ్చటి ఆరోగ్యకరమైన ఔషధ విలువలు కలిగిన ఇలాంటి ఫర్టిలైజర్స్ మనం తయారు చేసి ఇచ్చుకుంటుంటే అసలు ఆన్లైన్లోని మార్కెట్లో ఎందుకు తెప్పించుకుంటారా అనిపిస్తుంది. ఇలాంటివి మనం మొక్కలకి ఇవ్వడం వల్ల, వీటితో పెరిగిన మన క్రాప్ తీసుకోవడం వల్ల అవి కూడా పుష్కలంగా హెల్దీగా మంచిగా అన్ని పోషకాలు చాలా బాగుంటది. ఇదిగోండి మేడ మీదకైతే తీసుకొచ్చేసాను బకెట్ చక్కగాను మిద్దె మీదకి తీసుకొచ్చి ఇక్కడ మాకు సోలార్ కింద అయితే ఇవన్నీ కూడా స్టోర్ చేస్తూ ఉంటాను కదా, అందుకు ఈ డబ్బాలో వేసేస్తున్నాను. బకెట్ అంతా వేస్ట్ కదా, అంత పెద్ద బకెట్, బట్టలు జాడించుకునే బకెట్ అనమాట అది. చక్కగాను ఈ విధంగా దీనిలోకి వేసేస్తున్నాను. వేసేసి దీనికి క్లాత్ కట్టాలి కదండి, మూత పెట్టకూడదు, అలాగే ఓపెన్గాను ఉంచకూడదు. చక్కగా ఇలా క్లాత్ కట్టేసి ఒక నీడలో పెట్టి డైలీ ఉదయం సాయంత్రం 2 సార్లు కలపాలండి తయారయ్యే వరకు. ఆ బెల్లం కరిగి చక్కగా కిందనేమో నీళ్ళలాగా పైకి ముద్దలా తేలిపోద్ది. కానీ చక్కగా రోజు కలుపుతూ ఉంటే కొన్ని రోజులకి ఆ నీళ్ళు ముద్ద నీళ్ళు ముద్ద నీళ్ళు ముద్ద కలిసిపోయి హల్వాలా తయారైపోద్ది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఆ ముద్ద అయితే తయారు చేసేసుకున్నాం. మరి ఇంక ఈ ఆకులును ఆ కాండము ఉంది కదా, ఇవన్నీ ఇలా మల్చింగ్గా వేస్తున్నాను. మల్చింగ్ ఎందుకు అనేసి అంటే ఇప్పుడు వర్షాకాలంకి ఎందుకు మల్చింగ్ అండి అనుకుంటారా? ఈ వర్షాకాలం ఇలాంటి మెడిసినల్ ప్లాంట్స్ ఏమైనా పెట్టడం వల్ల నత్తలు, తర్వాత పురుగులు, మట్టిలో ఉన్న ఏమైనా గాజు అన్నిటి కూడా ఇది ఘాటుకి అంత ఎక్కువ డెవలప్ అవ్వకుండా ఉంటాయన్నమాట. అందుకు ఇదైతే మాత్రం చాలా చాలా మంచిది. తమలపాకులు ఆకులతో ఉన్నది కొన్ని, తర్వాత కాండం ఆకులు తీసేసిన కాండం కూడా నేను ఈ విధంగా చేస్తున్నాను. లేదంటే చక్కగా ఒక 2 రోజులు ఎండలో ఎండబెట్టి మంచిగా టబ్బు అడుగును కూడా వేసేసుకోవచ్చండి. ఇవి మంచి ఫర్టిలైజర్గా ఇవి మంచిగా మనకి మొక్కలకి చాలా చాలా మంచిది. కాబట్టి వీలైనంత వరకు తమలపాకు మొక్కనైతే పెంచండి. అలాగే మన కంపోస్ట్ బిన్లో ఎలాగో వేసుకోవచ్చు, ఇన్ని రకాలుగా వాడుకోవచ్చు అనమాట. నేనైతే మొక్కల దగ్గర కొంచెం ఇప్పుడు ఎండలు బాగానే ఉన్నాయి కదా, తగలకుండా నేను ఇలా మొక్క మొదటిని పెడుతున్నాను, కొంచెం శంకు పురుగులు అవన్నీ పోతాయని అనేసి. ఇదండి ఈరోజు వీడియో అయితే మాత్రం ఫ్రెండ్స్ చూశారు కదా, అమ్మయ్య ఎండెక్కిపోయింది. ఎర్లీ మార్నింగ్ పట్టుకుంటే ఇప్పుడు ఎండెక్కేసరికి అయ్యిందనమాట. కాబట్టి మీ గార్డెన్లో ఉన్న ఏ మొక్కలు ఏ ఉన్నా కూడా ఈ విధంగా వినియోగించుకోండి. ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ బాయ్. లోకా సంస్థ సుఖినో భవంతు.